Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలో కొలుపదాం. కళావతి భయం అని చెప్పుకోవటానికి వాడికి ఇగో అడ్డు వస్తున్న ప్రాణం కంటే ఎక్కువ కాదు కదా అనుకొని రేపు ఒకసారి వెళ్ళి కలుద్దామన్నాడు బాస్. ఆ రాత్రికి ఇద్దరం భయం అనే కాళరాత్రిలో బతికారిద్దరు. ఇంతకీ దయ్యం నిజంగా వచ్చిందా, వాళ్ళ భ్రమపడుతున్నారా చూడాలి మరి. మార్నింగ్ లేచి పరుగో పరుగు గుడి దగ్గరికి. ఇద్దరు పూజారి గారి ముందర కూర్చోగానే ఆయన నవ్వుతూ చూస్తున్నాడు ఇద్దరిని. నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అని అపనమ్మకంగా కూర్చొని ఉన్నాడు బాస్. మీరు చేసిన ఘాతుకం నిజమై మీ ముందర నిలిచిందేమో అన్న భయం గుప్పెట బతుకుతున్నారు కదూ. ఏం చెప్పాలో అర్థం కాక ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని మీరు ఏదైనా ఒక తాయెత్తు ఇవ్వండి మాకు అన్నాడు బాస్. తాయెత్తులకి మంత్రాలకి కొన్ని మటుకే జరుగుతాయి, కొన్ని ఇది విధి లిఖితం, ఏ తలరాతలో ఉంటే అదే జరుగుతుంది. ఇలాంటి సోది మాటలు చెప్పటానికి ఇక్కడ కూర్చున్నావా అంటూ గన్ తీసి పూజారికి ఎదురుగా పెట్టాడు బాస్. అదే గన్నుతో నిన్ను భయపెట్టిన వాళ్ళని ఏదైనా చేయొచ్చు కదా, నా దగ్గరికి ఎందుకు పరుగెత్తుకొని వచ్చావు? నీకు సహాయం చేయటానికి నా మనసాక్షికి నేను ద్రోహం చేసుకున్న వాడిని అవుతాను. నా చేతిలో ఏమీ లేదు, అంతా ఆ పరమేశ్వరి దయ దయ మీరు బయలుదేరండి అన్నారు అన్నారు పూజారి గారు. నీ పుచ్చ పేలిపోద్ది ఇప్పుడు కానీ నువ్వు తాయెత్తు ఇవ్వకపోయావో అన్నాడు ఇంకొంచెం గట్టిగా. బాస్ నువ్వు కాసేపు కామ్గా ఉండు కొంచెం నచ్చ చెప్పి. అసిస్టెంట్ పూజారి గారు మమ్మల్ని కాపాడండి, ఏదో జరుగుతుంది, మమ్మల్ని ఏదో వెంటాడుతుందన్న మాకు అర్థమైంది. నిజంగానే రాత్రి మాకు చాలా భయమేసిందే అండి, నిజంగా ఏదైనా ఉందా మా ఇంట్లో అని చాలా రిక్వెస్ట్గా అడిగాడు అసిస్టెంట్. అతన్ని చూసి మర్మంగా నవ్వుతూ అతని చేతిలోని విభూతి తీసి వాళ్ళ చేతుల్లో పెడుతూ, ఇది రోజు రాత్రి వేళ పెట్టుకొని పడుకోండి, ఇంతకుమించి నా చేతుల్లో ఏమీ లేదు అని అక్కడి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. బాస్ ఒక్కసారిగా చెలరేగిపోయి, ఇలాంటివన్నీ నేను నమ్మనురా, రాత్రి ఏదో కల వచ్చింది అంతే ఆయన అయినా ఈరోజు రాత్రి కానీ అది నిజంగా వస్తే నా గన్లో బుల్లెట్లన్నీ దాని తల్లో దిగిపోతాయి అహం నిండిన గొంతుతో అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బాస్ గాడు అటు వెళ్ళగానే నవ్వుతూ చూస్తున్నాడు పూజారి గారు. నేరుగా వాడి కారు దగ్గరికి పోయి ప్యాసింజర్ సీట్లో కూర్చోగానే అసిస్టెంట్ వచ్చి కారు స్టార్ట్ చేశాడు. ఎక్కడికి వెళ్ళాలి అనగానే ఆ గిరిధర్ గాడు దాని ఫోటో పంపించాడు, డబ్బులు కూడా అకౌంట్లో వేశాడు, దాని గురించి సెర్చ్ చేయాలి అన్నాడు బాస్. అన్న అది ఎక్కడికి వెళ్ళిందో ముందు మనకి ఐడియాకి రావాలి కదా అనగానే, ఆ ఇంట్లో ముసల్దానికి నమ్మకమైన డ్రైవర్ ఉన్నాడంట. వాడ్ని పట్టుకుని నాలుగు తగిలిస్తే వాడు చెప్తాడు గిరిధర్ గాడు అన్నాడు. ముందు వాడి ఇల్లు ఎక్కడో కనుక్కుని అక్కడికి తీసుకుని వెళ్ళు అన్నాడు బాస్. అన్నట్టుగానే అరగంటలో ఆ డ్రైవర్ గాడి ఇల్లు కనిపెట్టి నేరుగా వెళ్ళి వాడి భార్య గొంతు మీద కత్తి పెట్టాడు. నీ మొగుడు పది నిమిషాల్లో ఇంటికి రావాలి, లేకుంటే నీ పీక తెగిపోద్ది అని. డ్రైవర్ భార్య భయంతో భర్తకు ఫోన్ చేసి చెప్పగానే పరిగెత్తుకుని వచ్చాడు. ఆ ముసలిదాని మనవరాలు ఎక్కడికి పంపించారు మీరందరూ కలిసి అన్నాడు. డ్రైవర్ భార్య గొంతు మీద కత్తి పెట్టి అప్పటికే గుచ్చుకొని బొట్టు బొట్టుగా రక్తం కారుతుంది. భయంగా చూస్తూ నిజంగా నాకు తెలియదండి, గుడి దగ్గర వదిలిపెట్టాను. తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నాకు తెలీదు అన్నాడు ఏడుస్తూ భయపడుతూ. ఏం చెప్పే ఉద్దేశం నీకు లేదని నాకు అర్థమైందిలే. నీ భార్య పోతే ఇంకొక పెళ్ళాన్ని తెచ్చుకోవచ్చు అనుకుంటున్నావు. ఇది పోయిన వెంటనే నీ బత నిన్ను బతకనిస్తానని అనుకుంటున్నావా? నిజం చెప్తే ఇద్దరు బతికిపోతారు అన్నాడు. వాడు నాకు తెలియదు నిజంగానే అన్న మాట మరోసారి డ్రైవర్ నుంచి రావటంతో నిర్దాక్షిణ్యంగా డ్రైవర్ భార్య గొంతు కోశాడు బాస్. ఒక్కసారిగా గట్టిగా కేకలు వేయటం మొదలుపెట్టాడు డ్రైవర్. వెంటనే అసిస్టెంట్ వాడిని పట్టుకొని చేతులు వెనక్కి విరిచి పట్టుకున్నాడు. వాడు గొంతు మీద కత్తి పెట్టి ఇప్పుడు నీ గొంతులోంచి ప్రాణం పోకుండా ఉండాలంటే నిజం చెప్పు అనగానే అమ్మా అంటూ లోపలికి వచ్చింది అతని పద్నాలుగేళ్ల కూతురు. వెంటనే బాస్ గడి వంకర చూపు ఆ పాప మీద పడగానే భయంతో అమ్మగారిని నేను హైదరాబాద్ ట్రైన్ ఎక్కించాను, ఆ తర్వాత నాకు తెలీదు అని ఏడుస్తూ చెప్పాడు. నిజం చెప్తున్నావా అనగానే నిజం చెప్తున్నాను, నా భార్య మీద ఒట్టు అన్నాడు డ్రైవర్. కానీ బాస్ గడి వంకర చూపు పాప మీద నుంచి పక్కకు వెళ్ళటం వెళ్ళకపోవటంతో ఏం చేయాలో అర్థం కాలేదు డ్రైవర్కి. వెంటనే చుట్టుపక్కల వాళ్ళు ఒక్కొక్కరు రావటం మొదలైంది. ఇప్పటి అప్పటికే వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయారు. వెంటనే పాప డ్రైవర్ భార్య శవం దగ్గరికి వెళ్ళి బోరున విలపించారు. బాస్ హైదరాబాద్లో దాన్ని ఎక్కడ పట్టుకోవాలి అన్నాడు అసిస్టెంట్ వెంటనే. మన వాళ్ళందరికీ దాని ఫోటో సెండ్ చేయి, రైల్వే స్టేషన్లో దాన్ని స్టేషన్ నుంచి దాన్ని ఎవరు తీసుకుని వెళ్ళారో కనుక్కోమని చెప్పు అన్నాడు. ఇక మ్యాన్షన్లో ఆఫీస్ నుంచి వచ్చిన భయం ఆమెను వీడిపోలేదు. అతని చూపులు కలవరపెడుతున్నాయి. ఎందుకు భయపెడుతున్నాడో అర్థం కావటం లేదు వైదేహికి. ఈవినింగ్ తన అత్తతో మాట్లాడుతూ తన కోసం కాఫీ కలుపుకొని వచ్చి ఇచ్చింది. ఇద్దరు గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అప్పుడే ఎంటర్ అయింది కార్. రుద్ర వచ్చినట్టున్నాడు అంటూ పైకి లేచి ముందుకు అడుగు వేయగానే అదే కారులోంచి దిగాడు తన భర్త ప్రతాప్.
గార్డెన్లో ఉన్న వాళ్ళ వైపు చూసి వాళ్ళ దగ్గరికి నడుస్తూ వస్తుంటే రెండు కొదమ సింహాలు నడుస్తూ వస్తున్న ఫీలింగ్ కలిగి గజగజ వణకడం మొదలుపెట్టింది వైదేహి. నేరుగా ప్రతాప్ ఆమె దగ్గరకు వచ్చి నిలబడగానే బిక్కు బిక్కుమంటూ చూస్తూ ఉంది. ప్రతాప్ తనని భయపెట్టకు అంటూ వైదేహి దగ్గరికి వెళ్ళాలనుకున్న వసుంధరని చెయ్యి పట్టి లాగగానే ప్రతాప్ గుండెల మీదకి చేరింది. ఆమె చుట్టూ చేయి వేసి మిస్ you అన్నాడు. కోపంగా చూస్తూ కళ్ళు తిప్పి చూపించింది వైదేహి వైపు. ఎంతమంది ఉన్నా నా భార్యపై నేను చూపించే ప్రేమలో తేడా ఉండదు అని ఫోర్ హెడ్ పైన కిస్ చేసి బేబీ ఎలా ఉన్నావ్ అన్నాడు వైదేహిని చూస్తూ. ఇప్పటి వరకు వణికింది కాస్త ఇప్పుడు అదిరిపడింది ఆ వాయిస్కి. ఎటు పారిపోవాలో అర్థం కాక రెండు జూలు విదిలించిన సింహాలకెదురుగా కుందేలు పిల్లలాగా మెల్లిగా అడుగులు వెనక్కి వేసింది. కోపంగా చూస్తూ భయపెట్టించాలని చూడకు, తనకి భయం ఎక్కువ. ఆమె దగ్గరికి వెళ్ళి భయపడకు, తను మీ మావయ్య ప్రతాప్ గారు అనగానే భయంగా వెళ్ళి ఆయన కాళ్ళకి నమస్కారం చేసింది. God bless you my child. చాలా అందంగా ఉన్నావు, బట్ నా భార్య కంటే కాదు. తన కొడుకు వైపు చూశాడు. అప్పటికే తన పాకెట్లో చేతులు పెట్టుకుని వైదేహిని స్టేర్ చేస్తూనే ఉన్నాడు రుద్ర. కొడుకులోని ప్రతి యాంగిల్ తెలిసిన ప్రతాప్ సైడ్ స్మైల్తో వసుంధర కాఫీ కావాలి అంటూ లోపలికి తీసుకుని వెళ్ళిపోయాడు. భయంగా చేతులు నలిపేసుకుంటూ తల కిందకు వంచుకొని నిలబడి ఉంది. కమ్ here అన్న బేస్ వాయిస్కి దడిచింది పాప. భయంగా కొంచెం తలని లేపకుండానే తల అడ్డంగా ఊపింది. ఈసారి మరింత బేస్ వాయిస్తో నేనొస్తే వేరేలాగా ఉంటుంది అన్నాడు. అప్పుడు తలెత్తి అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి అతనికి ఐదు అడుగుల దూరంలో నిల్చుంది. ఎందుకు భయపడుతున్నావ్ నన్ను చూసి? ఏం చెప్తది, నోట్లో నుంచి మాటలు వస్తే కదా. అత్తా కావాలి అంది మాటలు కూడదీసుకుంటూ. అతని అడుగులు ఆమె వైపు పడగానే ఇంకొద్దిగా వణకడం మొదలైంది. రుద్ర ఇంచు గ్యాప్తో ఆమె దగ్గరగా నిలబడుతూ వచ్చినప్పటి నుంచి ఇది నన్ను తెగ టెంప్ట్ చేస్తుంది. వై? అస్సలు అతను దేని గురించి చెప్తున్నాడో అర్థం అయితేనే కదా. అత్తా అని మరోసారి ఆమె నోట్లోంచి మాట నోట్లోనే ఆగిపోయింది. అతని చేయి ఆమె వెస్ట్ చుట్టూ గాఢంగా బిగుసుకుంది. అతని హ్యాండ్ పట్టుకి తెల్లని చర్మం కాస్త ఎరుపు రంగు అద్దుకుంది. కళ్ళు పెద్దవి చేస్తూ బిత్తర చూపులు చూస్తూ ఉంది. ఇంకొకసారి నా కళ్ళ ముందు ఇది చూపిస్తూ తిరిగావంటే అంటూ నడుంపై వేలితో రాస్తుంటే కొయ్యబారిపోయింది వైదేహి. ఒక్కసారిగా ఆమె గోల్డెన్ హోల్ దగ్గర పట్టు బిగించగానే తెలియకుండానే మునివేళ్ల పైన నిల పైన అతన్ని అతుక్కొని నిలబడిపోయింది. ఆమె నోట్లో నుంచి సన్నని అరుపు, మెడ మీద వెచ్చని ఊపిరి వదులుతూ నువ్వు వేటితో హిట్ చేశావో తెలుస్తుందా నీకు అన్నాడు. అతని మాటలకి ఒక్కసారిగా అతని చెస్ట్ మీద చేతులు వేసి దూరం జరగటానికి ట్రై చేసినా అతని చేతుల్లో ఆమె నడుం ఇంకా నలిగింది. ఆమె ఫేస్ బాధతో మూలగ్గానే ఎక్కడికక్కడ కొలతలతో ఉన్నావు నువ్వు. ఇంకో చేతిని ఆ మెడ వెనక పోనిచ్చి జుట్టుని గుప్పెట్లో బిగించి అతని ఫేస్ దగ్గరికి లాక్కొని లైట్గా పెదాల్ని టచ్ చేస్తూ నైట్కి టేస్ట్ చేయాలి వీటిని, రెడీ అయిపో మన ఫస్ట్ ఇంటిమేటెడ్ లిప్స్కి అని వదిలి ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోయాడు. అతను ఏం చెప్పాడో కూడా అర్థం కాలేని భయంలో కూరుకుపోయింది వైదేహి. అప్పుడే లోపల నుంచి వైదేహి అన్న పిలుపుకి తేరుకొని కంట్లో నీళ్లు తుడుచుకొని ఇంటి లోపలికి వెళ్ళింది. రెండు సింహాలు లివింగ్ రూమ్లోనే సోఫాలో సెటిల్ అయి ఉన్నాయి. వాళ్ళకెదురుగా కూర్చొని ఉన్న వసుంధర రారా అక్కడే ఉన్నావు అని పిలవగానే అడుగులో అడుగు వేసుకుంటూ ఆమె దగ్గరికి చేరగానే ఆమె చేయి పట్టుకుని దగ్గరికి లాగి పక్కన కూర్చోపెట్టుకుంది. తల వంచుకొని కూర్చొని ఉన్న ఆమెను చూస్తున్నారు ప్రతాప్. చూసావా, తను చాలా అందంగా ఉంది కదూ అంది వసుంధర. నీకంటే కాదు డార్లింగ్, నా కళ్ళకు నువ్వు నచ్చినంతగా ఎవరూ నచ్చరు. ఈ విషయం నీకు తెలిసి అడుగుతున్నావా అన్నాడు. ఆ వాయిస్ నార్మల్గా వినపడుతుంది వసుంధరకి. అదే వాయిస్ గంభీరంగా వినిపిస్తుంది వైదేహికి. తను చాలా బాగా టీ పెడుతుంది ప్రతాప్ అనగానే నాకు నీ చేత్తో టీ తాగాలంది బేబీ, నేను ఫ్రెష్ అవ్వాలి అంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఆయనకి నా వంట తప్ప ఎవరిది నచ్చదురా, ఏమీ అనుకోకు అంటూ ప్రతాప్ కోసం టీ చేయడానికి లోపలికి వెళ్ళింది. ఇప్పుడు లివింగ్ రూమ్లో సింహం ర్యాబిట్ ఎదురెదురుగా కూర్చొని ఉన్నాయి. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.